అన్నా,
వైఎస్ఆర్ వెళ్ళిపోతున్నారన్నా.
అన్నా, అన్నా,
రమ్మనండి.
పదన్నా.
ఏం శివప్ప, బాగున్నావా?
అన్నా,
ఏమిట్లా వచ్చినావు?
అన్నా, మీతో పనుండి వచ్చినానన్నా.
ఏ అది నేను చూసుకుంటానులే. టిఫిన్ చేసినావా?
పనైనాక చేస్తలేన్నా.
ముందు టిఫిన్ చేద్దురా.
అన్నా, నాతో పాటు మా ఊరోళ్ళు కూడా వచ్చినారన్నా.
అలాగా, రమ్మనవయ్యా.
నా బిడ్డకి పుట్టుకతోనే చెవుడుందన్నా. చెవుడు వల్ల మాటలు కూడా రావు. ఏదో మిషన్ పెడితే వినపడి మాటలు వస్తాయని డాక్టర్లు చెప్పినారు. అన్నా, మాకంత స్తోమత లేదు. ఏదో ఒకటి చేసి ఆ మిషన్ పెట్టించండి అన్నా.
తప్పకుండా చేసేద్దామమ్మా. Please take action immediately.
Sir, మీరేమనుకోకపోతే can I give my suggestion sir?
చెప్పండి.
మన రాష్ట్రానికి ఉన్న బడ్జెట్కి ఒక మనిషి మీద నాలుగు లక్షలు ఖర్చు పెట్టడం I don't think it is right sir. మనం అదే డబ్బుతో చాలామందికి వైద్యం చేయించచ్చు సార్.
నువ్వు చెప్పింది కరెక్టేనయ్యా, నాకు అర్థమైంది. కానీ మనం చెయ్యలేమన్న మాట ఈ పాపకి అర్థమయ్యేలా చెప్పు. నమస్తే. నమస్తే.
నమస్కారం అయ్యా.
నమస్తే.
అమ్మ వెన్నెల.
వినపడుతుందా అమ్మా? ఏమయ్యా, మన రాష్ట్రంలో ఉన్న ఇలాంటి పిల్లలందరికీ ఈ మిషన్ పట్టిస్తే ఎంత ఖర్చు అవుతుంది?
సుమారు రెండు మూడు వందల కోట్లు అవుతుంది సార్.
ఎంత ఖర్చైనా సరే అందరికీ ఈ మిషన్ పెట్టిద్దాం.
అంటే అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది సార్?
డబ్బులుదేముందయ్యా, ఇక్కడ ఒక చోటు నుండి వస్తాయిలే. ఇలాంటి మంచి పనులకు కూడా డబ్బు గురించి ఆలోచిస్తే నేను ముఖ్యమంత్రిగా ఉండే ప్రయోజనమేముందయ్యా? జియో రెడీ చేయండి.
Okay sir.